Hello guys, welcome to Praveen vibes channel. నేను మీ ప్రవీణ్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మొన్న మా ఊర్లో అయితే చెరువు అయితే కట్ట తెగిపోయింది కదా. ప్రజెంట్ అక్కడ చెరువు దగ్గర అయితే ఉన్నా. ప్రజెంట్ దాని సిచ్యువేషన్ ఏందనేది చూపిస్తా మొత్తం. ఓకే, మరి వీడియో మీకు ముందే చెప్తున్నా, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయర్రి. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి వీడియో చూసుడు అయితే స్టార్ట్ చేయర్రి. మా గ్యాంగ్ కూడా వస్తుంది అట్లా. ఇక్కడ చూసుకున్నట్టయితే నీళ్ళైతే వారుతున్నాయి కొంచెం కొంచెంగా. అక్కడ కనిపిస్తుంది అలుగు, అదే తెగిపోయిన కట్ట. దగ్గరికి వెళ్ళి ఇంకా క్లారిటీగా చూపిస్తా. ఇగో నీళ్ళు కూడా మంచిగానే వారుతున్నాయి. ఏ బ్రో, ఇక్కడ చూసినట్టయితే ఇగో ఒకసారి ఈ చెట్లను చూడండి, ఎంత ఫోర్స్ఫుల్గా వచ్చిందో వాటర్. కానీ మొత్తం తెగిపోయినాయి. మేము ఇక్కడ చూసినట్టయితే ఏదో సముద్ర ఒడ్డులా నడుస్తున్నట్టు నా ఫీలింగ్ అవుతుంది ఇప్పుడు. ఆ లెవెల్కి ఈ ఈ చెట్టు హైట్ ఇంకా హైట్ మీదకి వెళ్ళి అయితే వచ్చినాయి వాటర్. ఇక్కడ చూస్తుర్రా, ఇగో ఇట్లా ఇదే చెరు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదే తెగిపోయిన కట్ట. ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే ఉండే, అది దగ్గర దగ్గర ఒక ఎయిటీ నైంటీ మీటర్స్ అయితే ప్రజెంట్ అయితే తెగిపోయింది. అదైతే అలుగు. ఎప్పుడైనా వాటర్ ఇట్లా అవసరం ఉన్నప్పుడు అయితే తీసేటోళ్ళం అక్కడ నుంచి. కానీ ఇప్పుడు చూసినట్టయితే ఇంత పొడవు కట్ట మొత్తం పోయింది. ఇటు దగ్గర దగ్గర అయితే ఒక మా ఉన్నాజ్పేట నుంచి భీమ్గల్ దాకా మస్తు ఆస్తి నష్టం అయితే జరిగింది ఈ చెరువు వల్లనైతే. అది ప్రకృతి వల్ల జరిగింది, ఇక మనం దాన్ని ఏం చేస్తాం. కానీ ఇక్కడ చూసినట్టయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇట్లా ఉంది ఇప్పుడైతే. కట్ట మీదకి వెళ్ళి ఎంత ఫోర్స్ఫుల్గా వచ్చిందో వాటర్ అయితే. ఇదైతే పాతకాలపు మత్తడి, పాతకాలంలో కట్టింది. ఇక ఇక్కడ చూసినట్టయితే ఈ కట్ కట్ట అయితే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే కట్టిర్రు. ఇప్పుడు ఆ కట్ట అనేది అయిపోయింది. అక్కడ కోతులు కనిపిస్తున్నాయా, అక్కడైతే ఉన్నది. ఇక్కడ చూసినట్టయితే ఇగో ఇది పాతకాలపు అలుగు వెళ్ళేటిది. ఇండ్లకెళ్ళి అయితే నీళ్ళు వెళ్తుండే ఈ రెండు సొరంగాలకెళ్ళి. అప్పట్లో సిమెంట్ ఇట్లా ఏం లేదు కదా, అది దేంతో సున్నంతో కట్టిర్రు. ఇప్పుడు ఇప్పుడు ఇట్లున్న సిచ్యువేషన్. అదే అలుగు, దాని మీద ఎక్కైతే దింపుతుంటిమి. ఇప్పుడైతే అక్కడ ఏం లేదు చూసినట్టయితే.
ఇదైతే అలుగు చెరువు ఫుల్ నిండినప్పుడు అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి కదా నీళ్ళు, అట్లా అట్లనే దీన్ని కట్టిర్రు. కానీ దీంట్లో కూడా పట్టలేవు నీళ్ళు అయితే, అంత ఘోరంగా అయితే వచ్చినాయి వరదలు అయితే. ఫుల్ వచ్చి చెరువులకెళ్ళి గుట్టల పడ్డ వర్షము ఇదంతా కలిపి చెరువు కట్ట అయితే మొత్తం కొట్టుకుపోయింది. ఇగో ఇట్లా పోతుండే కిందికి ఇక్కడ నుంచి. ఇక మేమైతే ఇక మెల్లగా అయితే కట్ట అయితే ఎక్కినాం. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే తెగిపోయింది అంటే చూడ్డానికి. ఇగో ఇట్లయితే రోడ్డు ఉండే ఫస్ట్ ఇట్లా మన చెరువు కట్ట మీదకి ఎక్కడానికి, అట్లా మొత్తం దాని మీదకి వెళ్ళి వారుకుంటా మొత్తం కట్ట అయితే తెగిపోయింది. ఇగో ఇగో ఇక్కడ నుంచి ఇట్లా ఉండే రోడ్ అయితే మొత్తం పోయింది. ఇక్కడ చూసినట్టయితే ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు మ్యాక్సిమం ఒక ఎయిటీ మీటర్ దాకా అయితే ఉండే కట్ట మధ్యలో, అదైతే మొత్తం తెగిపోయింది మొత్తం వర్షం కారణంగా. మీ ఇట్లా ఉంది ప్రజెంట్ దీని సిచ్యువేషన్ అయితే. దీన్ని ఎప్పుడు కడతారో ఏందో తెలియదు కానీ మొత్తం ఘోరంగా కొట్టుకుపోయింది. దగ్గర దగ్గర ఒక పది ఇరవై ఊర్ల ఆస్తి నష్టం అయితే ఫుల్ డ్యామేజ్ అయింది, పొలాలు అన్నీ. చూడాలి ఇక ఏం చేస్తారో, మళ్ళీ కడతారో కట్టరో అని. మేమైతే ఇక మెల్లగా అయితే కిందికి అయితే దిగినాం, పోవడానికి అయితే రెడీ అయినాం. ఇగో ఇట్లా పోదాం అనుకున్నామో లేదో కానీ ఇగో వర్షం అయితే స్టార్ట్ అయింది. ఫుల్ వర్షం అయితే పడుతుంది. కెమెరాలో ఎట్లా కనిపిస్తుందో కానీ మేమైతే ఇక చెట్ల కింద అయితే నిలబడ్డాం. మెల్లగా అయితే పోవాలి ఇక వర్షంలోకి వెళ్ళి.
असे देखे ना आज तम खाळ्यान बी दिकाळ रस जनार काढल्या.
అందరు
మీకు ఇట్లా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, గంట గు గంట గట్టి గుద్దుర్రి.